ఈసారి పంటలు బాగా పండుతున్నాయి, నీళ్లు వచ్చినాయి, శ్రీశైలం నాగార్జున సాగర్ నిండినాయి, అట్లాగే కుప్పంకు కూడా నీళ్లు తీసుకెళ్ళామని ఒక పక్కన బాబు గారు చెప్తున్నారు. మరొక వైపున ఖరీఫ్ ఉఫ్ అంటూ సాక్షి రాసుకొస్తుంది. ఇప్పటికీ లక్ష్యానికి దూ ఇప్పటికే లక్ష్యానికి దూరంగా పంటల సాగు, అదనపు విత్తనం, యూరియా అందక అగచాట్లు, పెట్టుబడికి రుణాలు దొరక్క పడరాని పాట్లు, దేశవ్యాప్తం ఖరీఫ్ సాగులో అట్టడుగున ఆంధ్రప్రదేశ్, జాతీయ స్థాయిలో తొంభై ఏడు పాయింట్ తొమ్మిది మూడు శాతం విస్తీర్ణంలో పంటలు, తెలంగాణలో తొంభై మూడు పాయింట్ ఏడు శాతం దాటిన తొలకరి సాగు, ఆంధ్రప్రదేశ్లో నిర్దేశిత లక్ష్యంలో అరవై నాలుగు శాతం కూడా దాటని వైను, లక్ష్యం ఎనభై ఆరు లక్షల ఎకరాలు, సాగు యాభై ఐదు లక్షల ఎకరాల్లోనే, పది జిల్లాల్లో నేటికి పదిహేను నుంచి యాభై శాతం విస్తీర్ణంతోనే విస్తీర్ణంలోని పంటలు, రాయలసీమలో వేరుశెనగకు దాటిపోయిన అదను పద్నాలుగు పాయింట్ మూడు లక్షల ఎకరాలకు నాలుగు పాయింట్ రెండు లక్షల ఎకరాల్లోనే పంట, ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక ఊసెత్తని ప్రభుత్వం, ఇప్పటికే కనీస మద్దతు ధర లేక ఉల్లి రైతుకు నష్టాలు, దిగుమతి సుంకం ఎత్తివేతతో పత్తికి ధర దక్కడం కష్టమే, ఇతర పంటలకు.